బిగ్ బాస్ లేటెస్ట్ ఎపిసోడ్లో హౌస్ మేట్స్ అందరినీ ఎమోషనల్ అయ్యేలా చేశారు. నవంబర్ 14 బాలల దినోత్సవ సందర్భంగా హౌస్ మేట్స్ కి తమ బాల్య జ్ఞాపకాలని గుర్తు చేస్తూ చిన్ననాటి ఫోటోలు పంపించాడు బిగ్ బాస్. ఇక వీటిని చూసి ఆ ఫోటో వెనకాల ఉన్న తమ ఎమోషనల్ కనెక్షన్ గురించి అందరు పంచుకున్నారు. ఈ సందర్భంగా ఇమాన్యుయల్ కళ్యాణ్ చెప్పిన తమ జ్ఞాపకాలు అందరి గుండెల్ని బరువెక్కించేశాయి. అయితే అంతకు ముందు కళ్యాణ్తో తనుజ పెద్ద గొడవ చేసింది. బిగ్ బాస్ సీజన్-9లో నిజానికి ఈ వారం ఫ్యామిలీ వీక్ జరగాల్సింది, కానీ అనుకోకుండా ఇది వచ్చే వారానికి వాయిదా వేశారు. దీంతో ఈ వారం మొత్తం బీబీ రాజ్యం అంటూ టాస్కులు పెట్టి చివరికి తనుజాని కెప్టెన్ అయ్యేలా చేశారు. అంటే ఫ్యామిలీ వీక్ కి తనుజ కెప్టెన్ గా ఉండబోతుందన్నమాట. ఇక ఫ్యామిలీ వీక్ ఎంత ఎమోషనల్ గా ఉండబోతుందో చెప్పేందుకు నేటి ఎపిసోడ్ లో ఒక ట్రైలర్ వదిలాడు బిగ్ బాస్. హౌస్ మేట్స్ అందరికీ తమ జ్ఞాపకాలు గుర్తు చేస్తూ చిన్ననాటి స్వీట్ మెమోరీస్ ని హౌస్ లోపలికి పంపించాడు. ప్రతి ఒక్కరికి సంబంధించిన తమ చిన్ననాటి ఫోటోను హౌస్ లో చూసి అందరూ సర్ప్రైజ్ అయ్యారు. ఆ ఫోటోని దాని వెనకాల ఉన్న గతాన్ని చెబుతూ హౌస్ మేట్స్ ఒక్కసారిగా తమ జ్ఞాపకాల్లోకి టైం ట్రావెల్ చేశారు. ఈ సందర్భంగా తనుజ తన ఫ్యామిలీ గురించి తలుచుకొని ఎమోషనల్ అయింది. అయితే ఆ ఎమోషన్ని అర్థం చేసుకొని మంచిగా ఏడవకు తనుజ అంటూ కళ్యాణ్ అన్నాడు. అయితే ఆ మాటకి కోపం తెచ్చుకున్న తనుజ కళ్యాణ్ పై రెచ్చిపోయింది. గార్డెన్ ఏరియాలో తనుజ ఇటు అటు నడుస్తూ ఎమోషనల్ అయింది. ఇది చూసి, ఏయ్ నేను ఏమన్నాన్రా బాబు, నేను ఏం అనలేదు, నాకేం సంబంధం లేదు అని కళ్యాణ్ సరదాగా అన్నాడు. ఆహా, చైల్డ్హుడ్ మెమోరీస్ అంటే ఆ జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటుంటే తనుజ కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో కూర్చో కూర్చో, నువ్వు నడిస్తే ఇంకా ఎక్కువ ఏడుస్తావంటూ కళ్యాణ్ అన్నాడు. ఎంత ఫాస్ట్గా డేస్ అయిపోయాయి చెల్లి, మ్యారేజ్ గుర్తు తెచ్చుకుంటుంటే ఆ రోజుల్లో మేము ముగ్గురం ఉన్న డేస్ ఈ రోజు ఒకరికొకరు ఇంకొక ఇంటికి వెళ్ళిపోతున్నారు కదా, అది గుర్తుకొచ్చింది. మళ్ళీ ఆ డేస్ తిరిగి రావు కదా అని తనుజ చెప్పుకొచ్చింది. ఇక తనుజ ఏడుపు చూసి అనవసరంగా అడిగాను అని కళ్యాణ్ అనుకున్నాడు. వెంటనే ఏయ్ ఆగాగు అని కళ్యాణ్ ఏడవద్దని మళ్ళీ చెప్పాడు. తను ఏదో చెప్తుంటే మాటి మాటికి కళ్యాణ్ ఆపడంతో తనుజాకి చిరాకు దొబ్బి లోపలికి వెళ్ళిపోయింది. ఇక కళ్యాణ్ వెనకాల వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. దీంతో నువ్వు ఒక క్వశ్చన్ రైజ్ చేసినప్పుడు నన్ను ఆన్సర్ చేయడానికి ఇవ్వు అని తనుజ అంది. నువ్వు ఆన్సర్ చేయడం లేదురా, ఏడుస్తున్నావురా, ఏడవడం ఆపమనడం కూడా తప్పేనా అని కళ్యాణ్ అన్నాడు. ప్లీజ్, నీలో ఉన్న వరస్ట్ పార్ట్ అది. నువ్వు ఏదైనా ఒక క్వశ్చన్ అడిగినప్పుడు దానికి సమాధానమైనా చెప్పనివ్వు. నేను ఆలోచిస్తానా, నేను ఏడుస్తానా, నేను చస్తానా, నీకు అనవసరం, అది వదిలే, లేకపోతే నన్ను అంటూ చిరాకు పడింది తనుజ.
నేను ఏడుపు ఆపమన్నాన్రా, నువ్వు చెప్పేది కాదు అని కళ్యాణ్ అన్నాడు. నువ్వేంటి నాకు చెప్పేది, అడగటం ఎందుకు, మళ్ళీ ఆపమనడం ఎందుకు అంటూ తనుజ మళ్ళీ ఫైర్ అయింది. నేను ఏడుపు ఆపరా అన్నాన్రా అంతే అంటూ కళ్యాణ్ ఏదో తప్పు చేసినట్లు సంజాయిషీ ఇచ్చుకున్నాడు. ఆ తర్వాత కళ్యాణ్ చిన్నప్పుడు కృష్ణుడు వేషం వేసిన ఫోటోను పంపించాడు బిగ్ బాస్. ఇది చూసి తన జ్ఞాపకాలు కళ్యాణ్ పంచుకున్నాడు. ఇది కృష్ణాష్టమికి నేను 5th క్లాస్లో హాస్టల్లో జాయిన్ అయ్యాను. నా వార్డెన్కి నేనంటే చాలా ఇష్టం అన్నమాట.